హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవిత రఘురామ్. నా అమ్మ వాళ్ళైతే శ్రీరామచంద్రమూర్తి భజన చేసుకుంటూ నగర సంకీర్తన చేస్తూ తర్వాత శ్రీరామచంద్రమూర్తిని తీసుకువచ్చి తర్వాత సీతమ్మ వారిని కూడా తీసుకువచ్చి అదేనండి ఎదుర్కొని తర్వాత గుళ్ళో అప్పగించి ఆ తర్వాత గుళ్ళో పెళ్లి చేయడం అయితే జరిగింది. ఆ వీడియో మీ అందరి కోసం. శ్రీరామనవమి వచ్చిందంటే చాలు మా అమ్మమ్మ నేర్పిన పాట మా అందరి నోట మేమెక్కడుంటే అక్కడ మంగళహారతి ఇచ్చే టైంలో పాడేస్తూ ఉంటామన్నమాట. ఆ పాట మీ అందరి కోసం.
రామ రాఘవ జయ మంగళం, ఓ అయోధ్య వాసుదేవ జయ మంగళం. బెల్లం పల్లికి పంపించి జీలకర్ర బెల్లం తెప్పించి సీత శ్రీరాముల వారి శిరసోన వత్తిరట. భద్రాచలం పంపించి బాసింగాలు తెప్పించి సీత శ్రీరాముల వారి నొసటాన కట్టిరట. రామ రాఘవ జయ మంగళం, ఓ అయోధ్య వాసుదేవ జయ మంగళం.
ఇంకా ఈ పాట చాలా ఉంటుంది. స్వామివారి కళ్యాణానికి కావలసిన వస్తువులు ఏ ఏ ప్రదేశాల నుంచి తెచ్చారో తెలుపుకుంటూ పాడే పాట అన్నమాట. అంతేకాదండోయ్, మా అమ్మమ్మ నేర్పిన మరికొన్ని మంగళహారతులు మా ఛానల్లో ఉన్నాయి. ఇంతకీ సీతారాముల కళ్యాణం వీక్షించారా లేదా? మాంగళ్యంలో మూడు మాంగళ్యాలు ఉంటాయని మీకు తెలుసా? ఒకటి పుట్టినింటి వారిది, రెండవది మెట్టినింటి వారి మాంగళ్యం. మరి అమ్మవారికైతే మూడో మాంగళ్యం కూడా ఉంటుంది. అది రామదాసు గారు తయారు చేయించిన మాంగళ్యం అన్నమాట. రామచంద్రమూర్తి సీతాదేవి మెడలో అలంకరించడం మీరు వీక్షించారు. మరి వివిధ ప్రదేశాల్లో వివిధ ఆచార వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. మన దగ్గర తెలుగువారి దగ్గర జరిగే మాంగళ్యధారణ ఎలా ఉంటుంది అంటే ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం మాత్రం తప్పకుండా పెట్టిస్తారు. మీ దగ్గర కూడా జరిగిందా కళ్యాణం? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా జరిగిందో. ఇవండి నాకు తెలిసిన కొన్ని విషయాలు. మీ చూశారు కదండి, సీతారాముల కళ్యాణం చక్కగా అంగరంగ వైభవంగా జరిగింది కదా. కన్నుల పండగ అనిపించిందా మీకైతే? తరువాత ఇలా అయితే చేస్తారండి. ఇలా ఎవరైతే చేస్తారో పెళ్లి కాని వాళ్ళు చేస్తే తప్పకుండా నెక్స్ట్ ఇయర్కి వాళ్ళకి పెళ్ళవుతుందని నమ్మకం అండి. అది చాలా మందికి జరిగింది. మీలో ఎవరికైనా ఈ విషయం తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు.